Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. అలాగే సేమ్ నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కలెక్షన్ పెడుతున్నాము. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. రేట్స్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. ఈ శారీస్ ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ మీకు ఆల్మోస్ట్ 2000 రూపీస్ వరకు అయితే బయట మీకు సేల్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, క్వాంటిటీ అనేది మనకి ఇంత మాత్రమే ఉంది అండి. ఇది మనకి పట్టు శారీ అన్నమాట. క్వాంటిటీ వచ్చేసరికి ఇంతే ఉంది. అంటే ఈ కలర్ కాంబినేషన్ చెప్తున్నాను. ఇంకా దీంతో పాటు ఒక రెండు డిజైన్స్ ఒకే కలర్ కాంబినేషన్ లో చూపిస్తాను. అవి వచ్చేసి మనకి చాలా తక్కువ క్వాంటిటీ ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 2 are 3 times పెట్టేశాము. కాకపోతే వాటిలో ఆ కలర్ కాంబినేషన్ లో ఓన్లీ 4-5 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు వీటికి సంబంధించినటువంటి వీడియో అంతా కూడా మేము ఇన్స్టాగ్రామ్ లో కూడా పెడుతున్నాము, చక్కగా చూడండి. అలాగే మన స్టేటస్ లో కూడా పెడుతున్నాం. పిక్స్ కూడా మేము చక్కగా యాడ్ చేస్తున్నాం. కాబట్టి మీరు చూసి మీకు ఏ శారీ నచ్చుతుందో అది చేయండి. ఎప్పుడూ ఒక డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది కదా, ఎదురుగా ఏదో వర్క్ జరుగుతోంది, ఆ డిస్టర్బెన్స్ సౌండ్ అయితే ఉంది. వీలైనంత వరకు నేను గట్టిగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ 2 నెంబర్స్ మేము యాడ్ చేసాం చూడండి పైన. ఈ 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ లేదు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. దయచేసి గూగుల్ పే మాత్రమే చేయండి. మిగిలినవి లేవు కాబట్టి అవి మీరు చేసినా కూడా మాకు అమౌంట్ అనేది యాడ్ అయ్యి చూపించట్లేదు, ఓకేనా? అలాగే మీకు ఫోటో పెడతాం కదా, మీకు పార్సిల్ చేసిన తర్వాత ప్యాక్ ఫోటో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాసెస్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఇట్లా నంబర్స్ ఇస్తాం ప్రతి చీరకి కూడా, దాని ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు ఫాలో అవ్వండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు కదా, దాని ప్రకారం 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే, వాళ్ళు పే చేయమని చెప్పిన తర్వాత ఆ సారీ ఇంకొకరికి ఇచ్చేస్తారు, ఓకేనా? తర్వాత మీరు పే చేయాలి అనుకుంటే 10 మినిట్స్ తర్వాత ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుని అమౌంట్ అనేది పే చేయండి. శారీ నెంబర్ 1 శారీ వచ్చేసి మనకి పట్టు శారీ అండి, కన్యాదానం పట్టు అన్నమాట. ఇది టోటల్ గా మనకి కొంచెం creamy colour and wheat colour లాగా వస్తుంది శారీ మొత్తం కూడా. ఒకసారి టోటల్ గా శారీ లుక్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇంత తక్కువ రేట్లో, ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇలాంటి శారీస్ అసలు ఉండవండి. మనకి బ్రైడల్ కలెక్షన్ ఎంత గ్రాండ్ గా అయితే కనిపిస్తుందో అంత గ్రాండ్ గా మనకి శారీస్ అనేది డిజైన్ చేశారు. చక్కగా గ్రేప్ కలర్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఈ శారీని నేను స్టెప్స్ పెట్టేసి ఇట్లా పెట్టాను కదా, లాస్ట్ లో నేను ఈ శారీకి ఫోల్డ్ తీసేసి కూడా మీకు శారీ ఇట్లా చూపిస్తాను. మొత్తం బోర్డర్స్ మనకి 2 సైడ్స్ వస్తాయి. శారీ అంతా ఓపెన్ చేస్తే కనుక మీకు ఇంకా క్లారిటీ వస్తుంది, అది కూడా చూపిస్తాను. శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూడండి ఒకసారి. ఇలా బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే మనకి బ్రొకెట్ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. చాలా మంచిగా హైలైట్ అవుతుందండి శారీ అయితే మాత్రం. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను.
శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే మనకి డేట్ కూడా ఉంటుందండి. మీరు ఇంతకు ముందు ఓల్డ్ వీడియోస్లో ఏమన్నా కావాలి అంటే కనుక ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. చేస్తే మా దగ్గర ఏమున్నాయి ఏం లేవు అనేది మేము చెప్పేస్తాం ఆ శారీస్కి సంబంధించి. ఓకేనా? అలాగే కొత్తగా చూసే సిస్టర్స్ అందరూ కూడా మా వాట్సాప్ నెంబర్స్లో ఇక్కడ 2 నెంబర్స్ ఇచ్చాం కదా, ఈ 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు హాయ్ అని పెడితే కనుక మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాము. నెక్స్ట్ నుంచి రెగ్యులర్గా చక్కగా మీకు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఓకే, దగ్గరగా కూడా చూపిస్తాను. 2 సైడ్స్ బోర్డర్స్ మనకి చక్కగా ఈక్వల్ బోర్డర్సే ఇచ్చారండి. అలాగే మధ్యలో అంతా కూడా చిన్న చిన్న మామిడి పిందుల డిజైన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇలా వచ్చింది బ్యాక్ సైడ్. ఎక్కడా కూడా మీకు లెంతీగా ఉన్నటువంటి కట్ అంటే కట్ చేయకుండా ఉంటది కదా థ్రెడ్స్, అట్లా ఎక్కడా కూడా లేదండి. ఫ్రంట్ ఎలా అయితే దగ్గరగా ఉందో డిజైన్ అదే స్టైల్లో ఉంటుంది. అలాగే మనం శారీస్కి సంబంధించి వీడియోస్ చూసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఐ ప్రొటెక్షన్ ఆన్ చేసుకుంటే కనుక మీకు టోటల్గా శారీ కలర్ చేంజ్ అయిపోతుంది. అంటే మనకి ఐస్కి ఇబ్బంది లేకుండా మనం కలర్ చేంజ్ చేసుకుంటాం కదా. శారీ షో చూసేటప్పుడు మాత్రం కంపల్సరీ అదైతే ఆఫ్ చేసి పెట్టుకోండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ స్టైల్ సేమ్ ఇలా వస్తుంది. నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఇంతకుముందు మనకు ఒక క్రీమ్ కలర్ బేస్లో ఒక శారీ వచ్చేది గుర్తుంది కదా మీకు. ఆ శారీకి సంబంధించిన బ్లౌజ్ అనేది నేను వేసుకుని చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఫొటోస్ చూసేటప్పుడు కూడా మీరు వీడియో చూసి చక్కగా తీసుకుంటే కనుక దాంట్లో వచ్చిన బ్లౌజ్ ఏంటి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీంట్లో ఇదే కలర్లో ఇంకొక డిజైన్ ఉంది అని చెప్పాను కదా, ఆ డిజైన్ చూపిస్తా ఇప్పుడు. నెంబర్ 3 నెంబర్ కలర్ మాత్రం same as it is colour అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఒకసారి చూడండి. అలాగే మొత్తం శారీ అంతా కూడా సేమ్ కలర్ కాంబినేషనే వచ్చింది. దీనికి ఇక్కడ వచ్చినటువంటి బోర్డర్ ఏదైతే ఉందో ఈ శారీస్కి బోర్డర్ బాగా హైలైట్ వచ్చింది. ఎందుకంటే టోటల్గా ఈ కలర్కి క్వైట్ ఆపోజిట్ కలర్ కదా, శారీ బేస్ కలర్కి క్వైట్ ఆపోజిట్ కలర్ ఉంది కదా, సో దానివల్ల మనకి ఇంత బాగా హైలైట్ అవుతుంది. దట్టు మనకి ఏంటంటే జరీ వచ్చేసరికి కొంచెం లైట్ కలర్ లాగా టిష్యూ బేస్ లాగా వస్తుంది. డైరెక్ట్గా కలర్ ఇచ్చేసరికి చాలా మంచిగా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన స్నాప్స్ కూడా మీకు యాడ్ చేస్తాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకే, వీటికి సంబంధించి మన పాత వీడియోస్లో కూడా ఫుల్ శారీ అంతా నేను కట్టుకుని చూపించినటువంటి వీడియో ఉంటుంది. ఇన్ కేస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ఆ ఓల్డ్ వీడియోస్కి వెళ్ళిపోయి చూస్తే కనుక మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి, ఆ శారీకి మొత్తం స్టెప్స్ తీసేసి మామూలుగా సింగిల్ లేయర్ వేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం. స్టెప్స్ తీసేస్తే శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుందండి. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. బోర్డర్స్ కూడా మనకి one side small size border, one side big size border ఇలా ఇచ్చారు. శారీలో కుచ్చిళ్ళు కూడా మీకు ఇంకా హైలైట్ అవుతూ కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే టోటల్ గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాబట్టి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఏదమ్మా, ఒకసారి బ్లౌజ్ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మనకి గ్రేప్ కలర్ లోనే చక్కగా బ్రొకెట్ స్టైల్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. బోర్డర్స్ ఆల్రెడీ మీరు చూసారు కదా. మన దగ్గర ఉన్న స్టాక్ కూడా అండి ఇంత స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి కొంచెం చాట్ అనేది ఎక్కువ ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్ గా చాట్ చేస్తే మీకు కావాలా వద్దా అంటే కావాలి అయితే కనుక మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక వెంటనే మేము పే చేస్తాము అని చెప్పండి. మీరు మెసేజ్ పెట్టేటప్పుడే స్క్రీన్ షాట్ తీసేటప్పుడే చెప్పండి. అలాగే ఒకవేళ ఇన్ కేస్ మీ శారీలో డ్యామేజ్ ఉంది మేము రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రం పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. స్టార్టింగ్ నుంచి వీడియో ఉండాలి. అలా ఉంటే కనుక మేము వెంటనే అది చూసి మీకు ఏదైతే శారీ డ్యామేజ్ వచ్చిందో ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. రిటర్న్ చేసేటప్పుడు మీరు ఆ కొరియర్ వాళ్ళకి ఏదైతే అమౌంట్ పే చేస్తారో ఆ అమౌంట్ కూడా మేము రిటర్న్ చేసేస్తాం మీకు. ఓకేనా? Love you all. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ యూట్యూబ్లో పెట్టని వీడియోస్ ఏదైతే పెట్టని శారీస్ ఉంటాయో ఆ శారీస్ని నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతాను. కాకపోతే single colour combination party wear collection ఉండేలాగా చూసుకుంటాను. Okay, love you all. Thank you.